హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ కొబ్బరింకాయ ఎలా చేయాలో చూద్దాం దానికి కావలసిన పదార్థాలు వంకాయలు కొబ్బరి పొడిని తీసుకుంటున్నాం పల్లీలు కారము ధనియాల పొడి జీలకర్ర పసుపు ఉప్పు మిక్సీ జార్ తీసుకొని స్టఫింగ్ కావలసిన పొడిని మనం ఇప్పుడు తయారు చేసుకుంటున్నాము మిక్సీలో అన్నీ వేసి పౌడర్ చేసుకోవాలి చిన్నప్పలు కూడా వేసి ఒకసారి పౌడర్ చేయాలి దీన్ని పక్కన ఇంకా నాలుగు పక్షాలుగా కట్ చేసి పెట్టుకున్నాము వాటిని ఆయిల్లో వేపుకుంటున్నాము అంత పెట్టి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి కలర్ మారిపోయి ఇప్పుడు రన్ చేసుకోవాలి సైడ్ కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఫ్రై అయిపోయి అన్ని తీసి ఉంచుకోవాలి కాస్త చల్లారిన తర్వాత వంకాయలు లేకి ఇందాక చేసుకున్న పౌడర్ని స్టఫ్ చేయాలి కాస్త ఆయిల్ పెట్టుకుని ఆవాలు వేసి ఫ్రై చేసి అందులోకి స్టఫ్ చేసిన వంకాయల్ని అన్నిటిని ఫ్రై చేసుకోవాలి ఈ పౌడర్లో చింతపండు కూడా కాస్త వేసి మిక్సీకి వేసుకోవచ్చు ఎన్న పౌడర్ వేసుకుంటున్నాము ఇలా అన్నిటినీ టన్ చేసి రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి వంకాయ చాలా త్వరగా అయిపోతుంది మీరుతో గార్నిష్ చేసుకుంటే నేను చూడ కొబ్బరి వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది వంకాయ వేపుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది ఇది త్వరగాను సింపుల్గా అయిపోతుంది టేస్ట్ చాలా బాగుంటుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్